శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. షిరిడి సాయినాథుని హారతి పాటలను బాబా ఆశీర్వాదంతో రచించిన వారే శ్రీ కృష్ణారావు జగేశ్వర్ భీష్మ. శతేషు జాయతే శూరః సహస్రేషు చ పండితః అని సంస్కృత వాక్యం. దాని అర్థం వంద మందిలో ఒక్కరు మాత్రమే సూర్యుడిగా జన్మిస్తారు, వెయ్యి మందిలో ఒక్కరు మాత్రమే పండితుడుగా జన్మిస్తారు. శ్రీ కృష్ణారావు జగేశ్వర్ భీష్మ గారు అలాంటి వేల మందిలో ఒక పండితుడు. శ్రీ భీష్మ గారు గొప్ప వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి. ఆయన మహోన్నత తత్వం గురించి చాలా కొద్ది మందికే తెలుసు. ఆయన విప్లవకారుడే కాదు, అత్యున్నత స్థాయిలో ఉన్న ఆధ్యాత్మికవేత్త కూడా. సామాజిక సేవ కోసం తన జీవితాన్ని అంకితం చేశారు. భీష్మ గారి గురించి మరికొన్ని వివరాలు. శ్రీ కృష్ణారావు జగేశ్వర్ భీష్మ గారు ఆగస్టు పదహారు పద్దెనిమిది వందల యాభై నాలుగున నాగపూర్ సమీపంలోని బుటిబోరి అనే గ్రామంలో జన్మించారు. వారిది సంపన్న కుటుంబం. దైవకృప వలన భీష్మ గారికి చిన్న వయసులోనే రెవెన్యూ ఇన్స్పెక్టర్గా ఉద్యోగం వచ్చింది. ఆయన హృదయం మాత్రం ఎప్పుడూ దేశభక్తితో నిండి ఉండేది. పంతొమ్మిది వందల నాలుగు పంతొమ్మిది వందల ఆరు మధ్యకాలంలో నాగపూర్లో డాక్టర్ కానాకాజీ మరియు శ్రీ రామ్లాల్ వాజ్పేయి ఒక రహస్య సంస్థను ఏర్పాటు చేశారు. అనేక మంది యువకులు ఆ సంస్థలో చేరడం మొదలుపెట్టారు. ఈ సంస్థలో గోపాలరావు టొంగో, శ్రీ బావూజీ కావ్రే, శ్రీ అప్పాజీ హాల్టే, శ్రీ భవానీశంకర్ నియోగి, శ్రీ గోవిందరావు దేశ్ముఖ్లతో పాటు శ్రీ కృష్ణారావు భీష్మ గారు కూడా చేరారు. వీరి యొక్క రహస్య సమావేశాలు శ్రీమతి సలూబాయ్ మొహితే వారి పాత ఇంటి కింద గదిలో జరుగుతుండేవి. సలూబాయ్ ఒక రాజకుమార్తె. ఆమె విప్లవకారులకు ఆర్థిక సహాయం చేసేది. వారిలో ప్రతి ఒక్కరి లక్ష్యం బ్రిటిష్ పాలన నుండి భారతదేశానికి విముక్తి కలిగించడం. అలాగే వీరితో పాటు శ్రీ కృష్ణారావు జగేశ్వర్ భీష్మ గారికి డాక్టర్ ముంజే మరియు డాక్టర్ హెడ్గేవార్ గార్లతో కూడా అనుబంధం కలిగి ఉండేవారు. ఒకరోజు డాక్టర్ ముంజే తమ ఇంట్లో పూజ నిర్వహించుకుంటున్నారు. ఆ సమయంలో భీష్మ గారు కూడా అక్కడే ఉన్నారు. డాక్టర్ ముంజే వద్ద వీర సావర్కర్ రచించిన ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ చే స్వాతంత్ర సమర్ అనే పుస్తకం ఉండేది. ఈ పుస్తకాన్ని బ్రిటిష్ ప్రభుత్వం నిషేధించింది. కొంతమంది సీక్రెట్ ఇన్ఫార్మర్స్ ద్వారా ఆ విషయం పోలీసులకు తెలిసి డాక్టర్ ముంజే గారి ఇంటిపై దాడి చేసి ఇంటిని సీజ్ చేశారు.
భీష్మ గారు ఆ పుస్తకాన్ని చెత్తబుట్టలో దాచడంలో విజయవంతమయ్యారు. ఆ పుస్తకం పోలీసులకు కనిపించలేదు. కానీ పోలీసులు డాక్టర్ ముంజే గారిని మరియు భీష్మ గారిని క్షమాపణ చెప్పవలసిందిగా బలవంతం చేశారు. ఈ విధంగా దేశంలో రహస్యంగా స్వాతంత్ర పోరాటం కొనసాగుతూ ఉండేది. ఆ సమయంలో భీష్మ గారి భార్య మరణించింది. భీష్మ గారికి నలుగురు పిల్లలు, ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుళ్ళు. భార్య అకస్మాత్ మరణంతో భీష్మ గారి మనసు విరక్తి, ఏకాంతం వైపు మళ్ళింది. అప్పటి నుండి ఆయన కీర్తనలు, భజనలు, పూజలు చేయడంలో, అలాగే ప్రజల్లో దేశభక్తి పెంపొందించడంలో పూర్తిగా నిమగ్నమయ్యారు. ఈ కాలంలో ఆయన చారిత్రక ప్రాధాన్యం గల అనేక పద్యాలు రచించారు. ఆ పద్యాలు యథార్థ రామాయణం, శ్రీ భగవద్గీత, శ్రీ సత్యనారాయణ స్వామి కథలోని ఏడు అధ్యాయాలు, రామాయణ కాలంలోని జీవితం, ఆ కాలపు భౌగోళిక స్థితి, సామాజిక పరిస్థితులు, ఛత్రపతి శివాజీ మహారాజు జీవితం మొదలైన వాటిపై ఆధారపడి ఉండేవి. ఈ చారిత్రక పద్యాలు, ఉపన్యాసాల ద్వారా ఆయన ప్రజల్లో స్వాతంత్రం సాధించాలనే దేశభక్తిని ప్రేరేపించేవారు. భీష్మ గారిలో మరో విశేషం ఏమిటంటే ఆయన నిష్ణాతుడైన వైద్యుడు. ఖాళీ సమయాలలో ప్రజలకు చికిత్స చేసేవారు. ఈ విధంగా భీష్మ గారు తమ సామాజిక సేవా కార్యక్రమాలను నిరంతరం కొనసాగించేవారు. ఒకసారి మొహపా గ్రామంలో అస్పృశ్యత నివారణ పరిషత్ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భీష్మ గారు అస్పృశ్యునితో కలిసి భోజనం చేయడం అనే విషయంపై ఎంతో గొప్ప ప్రసంగం చేశారు. ఈ ప్రసంగంతో ప్రజలు భీష్మ గారిని జాతీయ నాయకుడిగా చూడడం మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల ఎనిమిదిలో శ్రావణ పౌర్ణమి రోజు రాత్రివేళ ఆయనకు ఒక స్వప్నం వచ్చింది. ఆ స్వప్నంలో ఒక నల్లటి వ్యక్తి నుదుటిపై త్రిపుండ్రం ధరించి శరీరమంతా గంధం, కుంకుమ పూసుకున్న వ్యక్తి కనిపించి భీష్మ గారికి ఒక వార్తాపత్రిక ఇచ్చాడు. మీరు ఎవరు అని భీష్మ గారు అడుగగా అతను సమాధానం ఇవ్వకుండా ఆ పత్రికపై ఉన్న సత్ చిత్ ఆనంద్ అనే అక్షరాల వైపు చూపించాడు. దానిని చదవమని సూచించాడు. భీష్మ గారు పత్రికను చూడగా అందులో మంత్రవసికవ అనే పదాలు కనబడ్డాయి. దీనర్థం మంత్రం జపించు, నేర్చుకో అని దాని భావం. భీష్మ గారు ఆయన్ని మరిన్ని విషయాలు అడగాలనుకునే లోపే ఆ వ్యక్తి, వార్తాపత్రిక కూడా అదృశ్యమయ్యాయి. ఎవరో తలుపు తట్టిన శబ్దం రావడంతో ఆయన నిద్రలేచారు. ఆయన ఆ స్వప్నాన్ని రాసి పెట్టుకున్నారు. ఆ స్వప్నం అర్థం ఏమిటో అని అనేక రోజులు ఆలోచించినా తెలుసుకోలేకపోయారు.
కొన్ని రోజుల తర్వాత గణేష్ భక్తుడైన ఒక సాధువు బోరి గ్రామానికి వచ్చాడు. భీష్మ గారు ఆ స్వప్నాన్ని ఆ సాధువుకు చెప్పాడు. ఆ సాధువు సచ్చిత్ ఆనంద స్వామి నా గురువని చెప్పి భీష్మ గారికి వసికవ అనే మంత్రాన్ని ఇచ్చాడు. కొంతకాలం తర్వాత జగేశ్వర్ భీష్మ గారు అమరావతికి వెళ్ళగా దాదాసాహెబ్ ఖాపర్డే గారు ఆయనను నాతో కలిసి షిరిడికి వస్తారా అని అడిగారు. భీష్మ గారు అంగీకరించి ఖాపర్డే గారితో కలిసి షిరిడీకి చేరుకున్నారు. భీష్మ గారు మసీదుకు వెళ్ళగా సాయి అతనిని చూస్తూనే నవ్వి జై సచ్చిదానంద అని అన్నారు. భీష్మ గారు ఆశ్చర్యపోయారు. తన స్వప్నంలో కనిపించిన సాధువు సాయిబాబా ఏనా అని అనుమానపడ్డారు. అయితే ఆయన స్వప్నంలో కనిపించిన సాధువు వైష్ణవుడు, కానీ సాయి ముస్లిం వ్యక్తిలా కనిపిస్తున్నారు అని అనుకున్నాడు. సాయిబాబా యొక్క పాదతీర్థం అక్కడ ఉన్న బ్రాహ్మణ భక్తులు తీసుకునేవారు. కానీ భీష్మ గారు తీసుకోలేదు. సాయిబాబా తరచూ చిలిం సేవించి ఇతరులకు కూడా ఇచ్చేవారు. కానీ ప్రారంభంలో భీష్మ గారికి మాత్రం ఇవ్వలేదు. ఒకరోజు బాబా ఒక కథ చెప్తున్నారు. ఒక భక్తుడు చిలిం సిద్ధం చేసి బాబాకి ఇచ్చాడు. బాబా దాన్ని భీష్మాకిచ్చి త్రాగమన్నారు. భీష్మ గారు ఒకసారి దాన్ని పీల్చి ఆ చిలింను తిరిగి బాబాకిచ్చారు. బాబా దాన్ని తీసుకుని బాంబే, పూణే, నాగపూర్ మొదలైన ప్రదేశాలన్నీ రామమయమే, తెలిసిందా మిత్రమా? నువ్వు నాకు ఐదు లడ్డూలు ఇవ్వాలి అన్నారు. బాబా మాటలు భీష్మగారి మనసులో విచిత్రమైన ప్రభావం చూపాయి. తన స్వప్నంలో కనిపించిన వైష్ణవ సాధువు సాయిబాబా మధ్య ఉన్న భేదం తుడిచిపెట్టుకుపోయింది. భీష్మగారు బాబా సేవకుల దగ్గర నుంచి పాదతీర్థం ఇవ్వమని అడిగి తీసుకున్నారు. బాబా పాదాలపై తన తలను వంచారు. బాబా తన చేతిని భీష్మగారి తలపై రెండు నిమిషాల పాటు ఉంచారు. భీష్మగారు అపారమైన ఆనందభావంతో మునిగిపోయారు. ఆ అనుభూతి చెప్పడానికి ఆయన దగ్గర మాటల్లేక దేవనాథ్ చెప్పినట్లు గురుకృప నాకు లభించింది, దాని మహిమను తాను అనుభవిస్తున్నానని భావించారు. తాను అతిథిగా ఉన్న చోట ఐదు లడ్డూలు ఎలా తయారు చేయాలి అని ఆలోచిస్తూ భీష్మగారు తన వసతి గృహానికి వెళ్ళారు. నేను ఎవరినైనా సహాయం కోరితే అది బాబాకు తెలుస్తుంది కదా, బాబా ఎందుకు ఖచ్చితంగా ఐదు లడ్డూలు అడిగారు అనేది ఆయనకు అర్థం కాలేదు. ఈ ఆలోచనలతోనే ఆయన నిద్రపోయారు.
అకస్మాత్తుగా నిద్రలేచి ప్రేరణతో ఒక పద్యాన్ని రచించారు. తర్వాత ఉదయం రెండో పద్యం వ్రాస్తుండగా హరిసీతారాం దీక్షిత్ గారు అటువైపు వెళ్తూ దానిని చూశారు. స్నానం చేసి భీష్మ గారు మసీదుకు వెళ్ళారు. బాబా ఆయనను చూసి లడ్డూల గురించి గుర్తు చేశారు. భీష్మ గారు నిశ్శబ్దంగా ఉండగా దీక్షిత్ గారు లడ్డూలు తయారవుతున్నాయి అని చెప్పారు. అది విని సాయి నిశ్శబ్దంగా ఉండిపోయారు. తరువాత రోజు భీష్మ గారు ఐదు పద్యాలు పూర్తి చేశారు. కానీ అంతకు మించి రాయలేకపోయారు. అందువలన ఆయన ఆ పద్యాలను బాబా చేతుల్లో పెట్టారు. బాబాగారు వాటిని పఠించమన్నారు. అతను చదువుతున్నప్పుడు బాబా మళ్ళీ ఆయన తలపై చెయ్యి ఉంచి ఆశీర్వదించారు. ఆ తర్వాత భీష్మగారు మరికొన్ని పద్యాలు రాసి బాబాకు చూపగానే బాబాగారు దాన్ని పఠించమని ఆజ్ఞాపించారు. ఈ విధంగా శ్రీ సాయినాథ సగుణోపాసన అనే పుస్తకం తయారై సాయిబాబా పాదాల వద్ద సమర్పించబడింది. పంతొమ్మిది వందల ఇరవై రెండు వరకు ఈ పుస్తకాన్ని దాదాసాహెబ్ ఖాపర్డే గారు తమ ఖర్చుతో ముద్రించారు. తర్వాత పంతొమ్మిది వందల ఇరవై మూడులో సాయిబాబా సంస్థానం వారు ఈ పుస్తకాన్ని కొంత సంపుటంగా భీష్మగారి అనుమతితో మళ్ళీ ప్రచురించారు. భీష్మగారు ఈ పుస్తకంలో హారతి పాటలు, స్తోత్రాలు, పురుష సూక్తం, శ్రీ సూక్తం, మంత్రపుష్పం, లక్ష్మీ అష్టోత్తరం వంటి రోజువారీ పూజలకు అవసరమైన పాటలను చేర్చారు. షిరిడి హారతుల పుస్తకంలో మొత్తం ముప్పై పాటలున్నాయి. అందులో పదహారు మాత్రమే సాయిబాబా గురించి ప్రత్యేకంగా రచించబడ్డాయి. మిగిలిన పద్నాలుగు పాటలు మాత్రం మహారాష్ట్ర మఠాధిపతులు మరియు సంతులచే రచించిన సాంప్రదాయ భక్తి గీతాలు. సాయిబాబా గారి కోసం వ్రాసిన పదహారు పాటల్లో తొమ్మిది పాటలు కృష్ణారావు జగేశ్వర్ భీష్మ గారివే. మిగిలినవి దాసగణు మహారాజ్, ఉపాసనీ మహారాజ్, మాధవ్ అడ్కర్, మోహినీరాజ్, బివి దేవ్ గారివి. మొత్తం ముప్పై పాటల్లో ఇరవై ఐదు మరాఠీ, రెండు హిందీ, రెండు సంస్కృతం, ఒకటి మరాఠీ మరియు సంస్కృతం మిశ్రమంగా ఉన్నాయి. శ్రీ కృష్ణారావు జగేశ్వర్ భీష్మ గారు రచించిన తొమ్మిది హారతి పాటలు. కాకడ హారతిలో మూడవ పాట ఉటా ఉటా శ్రీ సాయినాథ గురు చరణ కమల ధ్యావా. ఐదవ పాట గేవుని పంచారతి కరు బాబా సియారతి. ఆరవ పాట కాకడ హారతి కరితో సాయినాథ దేవా.
తొమ్మిదవ పాట ప్రభాత సమయీ నభాసుభరవి ప్రభాపాకలి. పదమూడవ పాట శ్రీ సద్గురు బాబా సాయి శ్రీ సద్గురు బాబా సాయి తుజవాచుని ఆశ్రయనాహి భూతలి. మధ్యాహ్నం హారతిలో మొదటి పాట గేవుని పంచారతి కరు బాబాన్సి ఆరతి. మూడవ పాట జయ దేవ జయ దేవ దత్తావధూత ఓ సాయి అవధూత. సేజ్ హారతిలో నాలుగవ పాట జై జై సాయినాథ్ ఆతా పహుడావే మందిరీ హో. ఐదవ పాట అతా స్వామి సుఖీ నిద్రా కరా అవధూత బాబా కరా సాయినాథ. మిగిలినవి దాసగణు మహారాజ్, మాధవ్ అట్కర్ హారతి సాయి బాబా అనే పాటను రచించారు. బివి దేవ్ గారు రుసో మమ అనే పాటను, ఉపాసిని బాబా, మోహినీరాజ్ కొన్ని కీర్తనలు బాబాగారి హారతి పాటల్లో చేర్చడం జరిగింది. ఈ విధంగా సాయిబాబా సగుణోపాసన అనే పుస్తకం రూపొందించబడింది. ఆ రోజుల్లో ఉరుసు ఉత్సవం నిర్వహించేవారు. ఆ ఉరుసు ఉత్సవానికి ముందు శ్రీరామనవమి మరియు కృష్ణాష్టమి పండుగలను కూడా జరుపుదామని శ్రీ కృష్ణారావు జగేశ్వర్ భీష్మ గారి అభిప్రాయం వ్యక్తం చేశారు. దానిని గురించి భీష్మ గారు కాకాసాహెబ్ దీక్షిత్ గారిని సంప్రదించగా ఈ విషయాన్ని నేరుగా బాబాతో మాట్లాడమని దీక్షిత్ గారు సూచించారు. బాబా స్వభావం అప్పుడప్పుడు చాలా వింతగా ఉండేది కాబట్టి ఎవరూ నేరుగా బాబాతో మాట్లాడేందుకు ధైర్యం చేయలేదు. చివరకు శ్రీ జగేశ్వర్ భీష్మ గారు స్వయంగా బాబా దగ్గరకు వెళ్ళి ఉత్సవం గురించి చెప్పగా బాబా వెంటనే అనుమతిచ్చారు. ఆ ఉత్సవంలో పూజ, భజన, కీర్తనలను ఎవరు చేస్తారు అని బాబా భీష్మాను అడిగారు. షిరిడీ గ్రామస్తులు రాత్రింబవళ్ళు పనిచేసి అవసరమైన అన్ని ఏర్పాట్లు చేశారు. ఇలా పంతొమ్మిది వందల పన్నెండులో ఉరుసు ఉత్సవం మరియు శ్రీరామనవమి పండుగలను కలిపి గొప్ప ఉత్సాహంతో భారీ స్థాయిలో జరిపారు. ఈ సాంప్రదాయాన్ని శ్రీ సాయిబాబా సంస్థానం వారు ఇంకా కొనసాగిస్తూ ఈ రోజుకి అదే వైభవంతో ఉత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఒకసారి శ్రీ జగేశ్వర్ భీష్మ గారు ఉపన్యాసం ఇవ్వడానికి ఉమ్రేడ్కు వెళ్ళారు. మొహబాకు తిరిగి వస్తున్నప్పుడు భారీ వర్షాల కారణంగా నీరు అధికంగా ఉన్న ఒక నదిని దాటాల్సి వచ్చింది.
జగేశ్వర్ భీష్మ గారు ఎద్దుల బండిలో తిరిగి వస్తున్నారు. ఆ ఎద్దులు నదిలోకి అడుగు పెట్టడానికి నిరాకరించాయి. భీష్మ గారు కళ్ళు మూసుకొని బాబాను ప్రార్థించారు. తనను ఈ పరిస్థితి నుండి తప్పించమని వేడుకున్నారు. వెంటనే ఎద్దు నదిలోకి దూకి పెద్ద పెద్ద అడుగులు వేయడం ప్రారంభించింది. ఈ సంఘటన అవతల వైపు ఉన్న వాళ్ళు చాలామంది చూశారు. అది చూసిన వారందరూ ఎంతో ఆశ్చర్యపోయారు. భీష్మగారు కళ్ళు తెరిచి చూసేసరికి బాబాగారు తన ముందు నిలబడి ఉండడం చూశారు. భీష్మగారు వెంటనే ఎడ్లబండి నుండి దిగి బాబాకు సాష్టాంగ నమస్కారం చేయ చేశారు. అది చూసిన వారందరూ భీష్మగారు ఎవరికి నమస్కారం చేస్తున్నారు అని ఎవ్వరికీ అర్థం కాలేదు. ఎందుకంటే వారెవ్వరికీ సాయిబాబా కనిపించలేదు. కేవలం జగేశ్వర్ భీష్మ గారికి మాత్రమే కనిపించారు. సమర్థ సద్గురువైన సాయినాథుడు తన బిడ్డను కంటికి రెప్పలా రక్షించి కాపాడతారని ఈ లీల ద్వారా మనకు అర్థమవుతుంది. శ్రీ కృష్ణారావు జగేశ్వర్ భీష్మ గారు భారతదేశమంతటా తీర్థయాత్రలు చేశారు. పంతొమ్మిది వందల ముప్పైవ సంవత్సరంలో ఆయన రామేశ్వరం నుండి కాశీ వరకు, అలాగే కాశీ నుండి మళ్ళీ రామేశ్వరం వరకు తీర్థయాత్ర చేశారు. చివరికి పంతొమ్మిది వందల ముప్పై మూడవ సంవత్సరంలో మొహపా గ్రామానికి తిరిగి వచ్చినప్పుడు ప్రజలు ఆయనను ఒక సిద్ధపురుషుడిగా అంగీకరించారు. ఆ తర్వాత కూడా ఆయన అహర్నిశలు సామాజిక సేవ కొనసాగించారు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగవ సంవత్సరం నుండి ఆయన ఆరోగ్యం క్రమంగా క్షీణించసాగింది. పంతొమ్మిది వందల ముప్పై ఐదవ సంవత్సరంలో నాగపంచమి రోజు ఆయన ఆరోగ్యం మరింత క్షీణించింది. ఆయన యొక్క సంకల్ప బలం వల్ల మాత్రమే ఆయన జీవించగలిగారు. ఆ సమయంలో ఆయన రామాయణంపై పరిశోధన చేస్తున్నారు. పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో బాబా మహాసమాధి చెందిన తర్వాత భీష్మ గారు ప్రతిరోజు భోజనం చేయడం మానేసి సంవత్సరానికి ఒక్కరోజు మాత్రమే, అంటే మార్గశిర మాస ద్వాదశి రోజున సచ్చిదానంద స్వామి ఉత్సవ దినం రోజున మాత్రమే ఆయన భోజనం చేసేవారు. మిగతా రోజులలో ఆయన పండు, పాలు మాత్రమే తీసుకునేవారు. ఈ తపస్సును ఆయన నిరంతరం పదిహేడు సంవత్సరాల పాటు కొనసాగించారు. ఆయన సమాధి చెందే ముందు సంవత్సరం మాత్రం పాలు మాత్రమే తీసుకునేవారు. ఈ విధంగా భీష్మ గారు ఒక మహాయోగిలా జీవితం గడిపారు. ఒకరోజు ఆయన కోడలు, మీకు శ్రీరాముడి పిలుపు ఇచ్చాడా అని అడిగింది. భీష్మ గారు ఆమెతో, ఈ లోకాన్ని విడిచిపెట్టే సమయం ఆసన్నమైంది, సచ్చిదానంద స్వామి తీర్థాన్ని ఇవ్వండి అని అడిగారు. ఆ తీర్థాన్ని ఇవ్వగా శ్రీ జగేశ్వర్ భీష్మ గారు ఆగస్టు ఎనిమిది పంతొమ్మిది వందల ముప్పై ఐదున రామ్ రామ్ అని ఉచ్చరిస్తూ తన ప్రాణాలను విడిచారు.
శ్రీ కృష్ణశాస్త్రి జగేశ్వర్ భీష్మ గారు సన్యాసి జీవితాన్ని గడిపినారు కావడంతో ఆయన్ను కూర్చున్న భంగిమలో సమాధి చేశారు. శ్రీ కృష్ణశాస్త్రి జగేశ్వర్ భీష్మ గారి సమాధి మహారాష్ట్రలోని నాగపూర్ జిల్లా కాల్మేశ్వర్ తాలూకాలోని మొహపా గ్రామంలో ఉంది. మొహపా గ్రామం నాగపూర్ నుండి కాల్మేశ్వర్ వెళ్ళే రహదారిపై సుమారు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ విధంగా బాబాగారి అనుగ్రహాన్ని పొంది బాబాగారి ఆశీర్వాదంతో షిరిడి హారతులను రచించి సాయి అనుగ్రహానికి పాత్రుడైన ధన్యజీవి శ్రీ కృష్ణారావు జగేశ్వర్ భీష్మ గారు. జై సాయిరామ్, జై గురుదత్త. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే జై సాయిరామ్ అని కామెంట్ చేయండి. మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురుదత్త, జై సాయిరామ్.